అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు young and dynamic leader, ఎవరినైనా ప్రేమతోటి హత్తుకున్నటువంటి మంచి హృదయం ఉన్నటువంటి నాయకుడు, తెలంగాణలో పేరున్నటువంటి నాయకుడు, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని ఉద్యోగ వృత్తిని వదులుకొని రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ ఊర్లో ఒక మహానీయుడి విగ్రహం పెట్టాలనేటువంటి సంకల్పంతో ముందుకు వచ్చినటువంటి చేవెళ్ళ స్వామి గారికి, అదేవిధంగా న్యాయ వృత్తిలో పనిచేస్తూ ఈ దేశంలో, ఈ భారతదేశంలో అట్టడుగున్నటువంటి జాతుల కోసం ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు న్యాయశాఖ మంత్రి కూడా పనిచేసిన సందర్భం ఉంది కాబట్టి ఒక పక్కన న్యాయ వృత్తిని కొనసాగిస్తూ ఈ రోజు మన గ్రామంలో కూడా ఒక అడ్వకేట్ గా ఉన్నటువంటి బాలకృష్ణ గారు కూడా ముందుకొచ్చి కార్యక్రమాన్ని కూడా నడిపిస్తున్నటువంటి వారికి, ఇంతకంటే ముందు అందరినీ, మనందరినీ కూడా గుంపుగూడి పాటలతోటి, ఆటలతోటి, మాటలతోటి మరిపించినటువంటి కళాకారులకు, మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ మన మాటలని రేపటి టీవీలలో కానీ, పేపర్లో కానీ రాయాలని వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమం అంతా కూడా పర్యవేక్షించి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి వచ్చినటువంటి పోలీసు అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఒక చేతి వైపున ప్రజలందరినీ మమేకం చేస్తూ ఈ సభను సజావుగా సాగాలని చెప్పి నడిపిస్తున్నటువంటి ఆశీర్వాదం సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడే మనమందరం కూడా తెలంగాణలో భారతదేశ ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాటను విగ్రహాన్ని మనము ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ పాటను స్వయాన నేనే, నా పేరు Byagari Raju, నేను ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘంలో పనిచేస్తా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. నేను గతంలో ఎవరన్నారే అంబేద్కర్ కొందరు వాడని, అంబేద్కర్ అంటే అందరు వాడని చెప్పి 2001లో మన ధర్మశాల గుండాలో షూటింగ్ చేయడం జరిగింది. ఆ పాట కూడా బిఆర్ క్రియేషన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ దేశానికి అట్టడుగుల జాతుల కోసం అనేకమైనటువంటి త్యాగం చేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే వారి కూడా లాస్ట్ ఇయర్లో కూడా మహాత్మా వందనాలయ, ఓ వందనాలయ, మహాత్మా జ్యోతిరావు పూలేనికి వందనాలు అని చెప్పి కూడా ఆ పాటను రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు జరిగినటువంటి పాట కూడా రానున్న రేపు రానున్నటువంటి మహనీయుల మాసం ఉంది. ఏప్రిల్ మాసం అంటేనే మహనీయుల మాసం. ఈ మహనీయుల మాసంలో డాక్టర్ బాబు జగజీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ అంబేద్కర్ గారు కూడా, ఈ ముగ్గురు కూడా ఇదే మాసంలో, ఏప్రిల్ మాసంలో పుట్టిరు. మరి వీళ్ళందరూ ఏం చేసిండ్రు? ఆ చరిత్రను తెలుసుకోవడానికి ఒక సభ పెట్టి, ఆ సభ మీద మీ అందరికి తెలియని విషయాలు తెలియని వచ్చి వీళ్ళందరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను చేస్తూ వచ్చి చెప్పి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు ఒక పక్కన మహిళలు మంచి డిసిప్లిన్తో ఉన్నటువంటి మా యువకులైనటువంటి పురుషులు ఒక పక్క ఉన్నారు. మన ఆనాడు అంబేద్కర్ గారు మహిళల కోసం హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పి, ప్రవేశపెట్టకపోతే న్యాయశాఖ మంత్రికి తృణప్రాయం కూడా రాజీనామా చేసిన ఎవరి కోసం అంటే మీ మహిళల కోసం అని గుర్తు చేస్తున్నాం మహిళలారా. మరి ఎందుకు చేసిన ఆయన? ఆ రోజు ఉన్నటువంటి ఇప్పటికి మనం అడుగుతూ ఉంటాం, మా నాయన సంపాదిస్తే అందులోకి కూడా మాకు కూడా వాటా ఇవ్వాలంటున్నాం. మరి ఆ వాటా ఎవరికైనా మేము వచ్చినాయా? ఆ స్వేచ్ఛ వచ్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ వచ్చింది. అదే విధంగా ప్రసూతి సెలవులు, ఒక అమ్మాయి ఉద్యోగం చేస్తున్నప్పుడు, స్త్రీ ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆమెకు గర్భము దాల్చిన తర్వాత ఇంటికాడ కూర్చొని 3 నెలల పాటు ఆమెకు కూడా వేతనం ఇవ్వాలని చెప్పింది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అదే విధంగా చట్ట సభలో గ్రామ స్థాయి నుంచి దేశంలో ప్రధానమంత్రి స్థాయి దాకా కూడా రాజకీయ అవకాశాలు కూడా కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అందరూ అంటారు, మరి అంబేద్కర్ గారు ఏం చేసిందంటే చాలా చేసింది. అంబేద్కర్ చరిత్ర ఒక పూట సరిపోదు, ఒక వారం సరిపోదు, నెల సరిపోదు. ఎంత చెప్పినా అంత ఇంకా మిగిలే ఉంటది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర. మరి ఈయన ఏం చేసిండు? ఈయన ఎక్కడ? మరి పక్క రాష్ట్రం అంటే కూడా కాదు. ఈయన మహారాష్ట్ర రత్నగిరి జిల్లా అంబవడగిరి గ్రామంలో రామోజీ భీమాబాయిలకు 14వ సంతానం వాడు. మరి ఈ రోజులో ఒకరిద్దరైతేనే మనం నడపలేని పరిస్థితి. ఆనాడు 14వ సంతానమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకుంటున్న స్థలంలో ఆయన గోనె సంచి చేసుకొని బడి బయట కూర్చొని చదువుకున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంతకు మనం చూసాం. మన పిల్లలందరూ కూడా స్క్రిప్ట్ చేసారు, వాళ్ళు బాగా మనకు అర్థమయ్యే రీతిలో కూడా చెప్పారు. మరి గోడ బయట కూర్చున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈనాడు రేపు ఏప్రిల్ మాసం అంటే జ్ఞాన దినంగా పరిగణించబడింది. ప్రపంచ మేధావి, వరల్డ్ నాలెడ్జ్ డేగా ఐక్యరాజ్య సమితే ఇంతకంటే గొప్పోడు, ఇంతకంటే గొప్ప నాయకుడు లేడు అని చెప్పి ఐక్యరాజ్య సమితి డిసైడ్ చేసిందంటే ఇంతకన్నా అంబేద్కర్ గారి చరిత్ర ఏముందండి? ఎట్లా అని చెప్పుకోవాలి. ఆయన ఐదు మంది పిల్లలు పుడితే నలుగురు పిల్లలు కూడా ఆరోగ్యానికి డబ్బులు లేక, ఆసుపత్రికి డబ్బులు లేక చనిపోయిన సందర్భం ఉంది. ఒకానొక సందర్భంలో అంబేద్కర్ గారు లండన్లో చదువుకుంటున్న సందర్భంలో మాతా రామాబాయి అంబేద్కర్కి ఉత్తరం రాస్తాడు. అంబేద్కర్ రామా, నేను చదువుకోవడానికి డబ్బులు అవసరం ఉన్నాయి, పంపించమనంటే, ఒక పక్కన కొడుకు చావు బతుకులో ఉన్నాడు, ఒక పక్కన ఈ దేశం కోసం, మనందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అత్యున్నత చదువులు చదువుకోవడానికి పోయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. మరి ఆమె ఒక పక్కన కొడుకును చూసుకోవాలా, ఒక పక్కన అంబేద్కర్ గారు చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలన్నప్పుడు ఆ తల్లి రామబాయి పిడికలు పట్టిన రూపాయి రూపాయి పోగు చేసిన డబ్బులను అంబేద్కర్ గారి కోసం చదువుకోవడానికి లండన్ పంపిస్తే మనీ ఆర్డర్ చేసి అంబేద్కర్ గారు చదువుకొని బారిస్టర్ చదువుకొని తిరిగి వచ్చిన తర్వాత గంగాధర్ అనేటువంటి కొడుకు చనిపోయి ఉంటాడు. గంగాధర్ కొడుకు చనిపోయి ఉంటాడు. మరి ఆ రోజు ఆ కొడుకు మీద శవాన్ని దానస్కారం చేయాలంటే ఆ అమ్మకున్నది రెండే రెండు చీరలు. ఒక చీర ఇంట్లో ఉంటే ఒక చీర కట్టుకొని ఉంటది. ఇంట్లో ఉన్న చీరను తీసుకొచ్చి ఆ కొడుకు మీద పరిసి దాన సంస్కారం చేసినటువంటి చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రామబాయికి తప్ప ఈ దేశంలో ఎవరికి లేదని గుర్తు చేసుకుంటున్నారా? ఆనాడు చనిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని అంబేద్కర్ గారు ఒక పక్కన ఏడుస్తూ